గురుగారు, మనం చూసినట్లయితే Sriramanavami పర్వదినం మనం జరుపుకుంటూ ఉంటాం కదండి. అంటే రాముని పుట్టినరోజే మనం Sriramanavami చేసుకుంటూ ఉంటాం. మరి రాముని ఈ Sriramanavami విశిష్టతని తెలియచేయండి. అలానే ఈ రోజు నిర్వహించేటువంటి కళ్యాణానికి సంబంధించిన వివరాలు తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. రాముడు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా రాముడు అంత గొప్పవాడు. అతడి కళ్యాణం చేస్తున్నాము అంటే లోక కళ్యాణం చేస్తున్నాం అని అర్థం. భగవత్ కళ్యాణాలు ఎప్పుడూ కూడా లోక కళ్యాణంగానే చెప్పబడుతూ ఉంటాయి. మనకి మంగళసూత్ర ధారణ చేసేటప్పుడు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంటే పద్నామి శుభకే త్వం జీవ శతశతం అని ఆ మంగళసూత్రం కట్టేటప్పుడు వచ్చేటువంటి మంత్రం ఉంది. దాన్ని భగవత్ కళ్యాణాల్లో ఏం చెప్తామంటే లోక రక్షణ హేతున మాంగళ్యం తంతునానేన, ఇక్కడ మమ జీవన హేతున అని చెప్తాం, ఇక్కడ లోక రక్షణ హేతున కంటే పద్నామి శుభకే త్వం జీవ శతశతం అని చెప్పి, అంటే లోక కళ్యాణం కోసంగా, లోకం ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉండడం కోసంగా మనం దేవతా కళ్యాణాలు చేస్తాం. రామ కళ్యాణము, హనుమత్ కళ్యాణము, సువర్చల సహిత హనుమత్ కళ్యాణాలు చేస్తూ ఉంటారు. అలా హనుమత్ కళ్యాణము, శివపార్వతుల కళ్యాణము, ఇలా ప్రతి కళ్యాణము కూడాను లోకం మొత్తం కూడా రక్షింపబడాలి, లోకం మొత్తం కళ్యాణప్రదంగా అంటే శుభప్రదంగా ఉండాలి అని చెప్పేసి ఆ భగవత్ కళ్యాణాలు చేస్తూ ఉంటారు. ఇటువంటి భగవత్ కళ్యాణాల్లో మనం చేసే తప్పులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా రాముల వారి కళ్యాణం దగ్గరకు వచ్చేస్తే, ఇప్పుడు ఉదాహరణకి మనము శివపార్వతుల కళ్యాణం చేస్తే అర్చకులు మాత్రమే చేస్తారు. అక్కడ అర్చకులు మాత్రమే ఉండి కళ్యాణం చేస్తూ ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూర్చొని చూస్తూ ఉంటారు. పీటల మీద కూర్చున్న వారు సైతం కూడా ఆ యొక్క పంచలోహ విగ్రహాలని తాకరు. వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసినా అంతే, ఏ కళ్యాణం చేసినా విగ్రహాలను తాకే అర్హత అర్చకుడికి మాత్రమే ఉంటుంది. ఇక్కడ రాముడి కళ్యాణం విషయానికి వస్తే భద్రాచలం లాంటి మహాక్షేత్రాలలో అర్చకులు, మనం ఇప్పుడు చెప్పుకున్నట్లుగా అర్చకులు మాత్రమే చేస్తూ ఉంటారు, ఇలా నడుస్తూ ఉంటుంది. కానీ రాముడి కళ్యాణంలో మిగతా ప్రతి వాడవాడ, ప్రతి ఊరిలో, ప్రతి గల్లీలో కూడా చేస్తూ ఉంటారు.
అవును,
అలా చేస్తున్నప్పుడు ఆ స్వామివారిని అందరూ కూడా ముట్టుకుని తరించిపోతూ ఉంటాము. ఇక్కడ మనం చేసే తప్పు ఏందయ్యా అంటే స్వామివారి మీద అక్షింతలు వేస్తూ ఉంటాము. ఏదో మన పెళ్ళిళ్ళల్లో వెళ్తే దంపతుల మీద అక్షింతలు వేస్తాం కదా, ఆ విధంగా వేస్తూ ఉంటారు దేవుని నెత్తిన కూడా. అలా వేయకూడదు. భగవంతుడు మనల్ని ఆశీర్వదించాలి కదా. మనం ఆయన్ని ఆశీ నెత్తిన అక్షింతలు వేస్తున్నట్టు ఆయన్ని ఆశీర్వదిస్తున్నట్టుగా, ఆయన్ని ఆశీర్వదించేంత గొప్ప స్థాయిలో మనం ఉన్నామా?
అవును,
లేము కదా.
లేదు.
కాబట్టి ఎక్కడైనా కళ్యాణాల్లో, ఇప్పుడు ఈ రాముడి కళ్యాణంలో ఎవరు ఎక్కడ ఏ మూల కళ్యాణం జరుగుతూ వెళ్తూ ఉన్నటువంటి వారైనా సరే పాదాల దగ్గర మాత్రమే పసుపు కానీ కుంకుమ కానీ ఏది సమర్పించాలన్నా కానీ పాదాల దగ్గర మాత్రమే సమర్పించాలి. పువ్వులు వేసిన ఏది ఏ చిన్నది ఆ సీతారాములకు సమర్పించాలన్నా స్వామివారి పాదాల దగ్గర మాత్రమే సమర్పించాలి. ఎందుకలాగా అంటే ఈ కలియుగంలో భగవత్ పాదదర్శనం అయితేనే మనకు ముక్తి. వెనకట ఏంటంటే బాగా కొన్ని సంవత్సరాల తపస్సు చేసి, కఠోర తపస్సు చేసి అప్పుడు స్వామివారు మనకు సాక్షాత్కరిస్తారు. అది కూడా మొత్తం కూడా స్వామివారి పైనుంచి నకశిక పర్యంతం కూడా స్వామివారు మనకు ప్రత్యక్షమయ్యి వరాలు ఇస్తూ ఉంటారు.
అవును.
అలా మనల్ని ఉద్ధరించేవారు మహర్షుల కాలంలో. కానీ ఈ కలియుగంలో గొప్పతనం ఏంటంటే తపస్సు మొత్తం కూడా నామస్మరణే. శ్రీరామ శ్రీరామ రామ రామ శ్రీరామ, శ్రీ అంటే లక్ష్మీదేవి అమ్మవారి స్వరూపం సీతాదేవి, శ్రీరామ అంటే సీతా సమేత రామ అని అర్థం. అలా శ్రీరామ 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 అనుకున్నా చాలు, అదే గొప్ప తపస్సు. అనుక్షణం కూడా అది మనలో నడయాడుతూ ఉండాలి ఆ రామనామం. అలా తపస్సుగా మార్చుకొని ఆ యొక్క నామాన్నే మనం తపస్సుగా చేసుకొని ఏ పని చేస్తున్నా సరే, భాగ మన భాగవతంలో ఓ శ్లోకం ఉంది, త్రాగుచున్ కుడుచుచున్ నిద్రించుచున్ క్రీడా విహారములు చేస్తున్. అంటే మనం ఏది చేస్తున్నా సరే, నిద్రిస్తున్నా, తింటున్నా, తాగుతున్నా, ఆడుకుంటున్నా, ప్రహ్లాదుడు నిరంతరము కూడా నారాయణ స్మరణ చేస్తూనే తరించిపోయాడు. ఆ విధంగానే మనము కూడా రామనామ స్మరణ చేస్తూ తరించిపోతూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నప్పుడు ఆ పాద దర్శనమే మనకు ముక్తి. కలియుగంలో మొత్తం స్వామివారు కనపడక్కర్లేవు, పాదాలు కనపడితేనే ముక్తి. అందుకే మనకి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నిజపాద సేవా దర్శనం అని ఒకటి ఉన్నది. అంటే ఆ పాదాలకి సేవ చేయడం, అది అందుకే వచ్చింది మన కలియుగంలో నిజపాద సేవా దర్శనం అనేది ఎందుకు పెట్టారు అంటే స్వామివారి పాదాలు దర్శిస్తేనే ముక్తి కాబట్టి ఆ యొక్క సేవను కూడా మనకు పెట్టారు. ఆ విధంగా స్వామివారి పాదాల దగ్గర మనం సమర్పిస్తున్నప్పుడు మనం స్వామివారి పాదాలు చూస్తూ ఉంటాం కదా, అంటే ఆటోమేటిక్గా మనకు ముక్తి కలిగి ఆ రాముడి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది కదా. ఆ విధంగా చేసుకోవాలి తప్ప స్వామివారి మీద అక్షింతలు వేయటం చేయడం. ఇక స్వామివారి పాదాల దగ్గర అమ్మవారి పాదాల దగ్గర తలంబ్రాలు పోసినప్పుడు అవి కొన్ని నెత్తిన ధరించి కొన్ని ఇంట్లో వాళ్ళకు కూడా, వాళ్ళు రాలేకపోతే ఇంట్లో వాళ్ళకు కూడా తీసుకువెళ్ళి వాళ్ళ నెత్తిన ఆ అక్షింతలు వేసి కొన్ని పసుపు గుడ్డలో కొన్ని మూట కట్టుకొని దాన్ని బీరువాలో, లేదంటే వ్యాపార స్థలాలు, బంగారు షాపు, బట్టల షాపు, ఇలా రకరకాల వ్యాపారాలు ఉన్నాయి కదా, ఆ వ్యాపార స్థలాల్లో ఎక్కడైతే మనం ధనాన్ని పెడుతూ ఉంటామో
అవును. వేయడం.
ఆ గల్లా పెట్టే అంటారు ఉదాహరణ, ఆ స్థలంలో ఆ మూటను కనుక పెట్టినట్లయితే కూడా ఆ వ్యాపారం కళ్యాణప్రదంగా జరుగుతూ ఉంటుంది.
అవును.
ఈ విధంగా పెట్టుకునే ఆచారం మనకు అనాదిగా వస్తూ ఉంది. మనకి ఆ అక్షింతలు ఇంట్లో పెట్టుకునే ఆచారం అనాదిగా వస్తూ ఉంది.
హ్మ్.
అంతేకాకుండా ఈ రాముల వారికి పెట్టిన జీలకర్ర బెల్లం అర్చకులు నెత్తిన పెడతారు కదా, దాన్ని కొంత తీసుకొని ఎవరైతే సంతానము లేదో వారు తిన్నా, లేదు కళ్యాణం కానటువంటి వారు, ఎప్పటి నుంచో పెళ్ళిళ్ళు కావట్లేదు, ఎన్ని సంబంధాలు చూసినా మనకి కుదరట్లేదు, అబ్బాయి కుదిరితే అమ్మాయి కుదరట్లేదు, అమ్మాయి కుదిరితే అబ్బాయి కుదరట్లేదు, ఇలా రకరకాల ఇబ్బందులతో కూడుకున్నటువంటి వారు ఉన్నారు కదా, వారైనా సరే కొంత తిన్నట్లయితే వారికి కూడా మంచి జరుగుతుంది. అసలు అటువంటి వారు ఆ కళ్యాణాలు తిలకిస్తేనే చాలు, ఖచ్చితంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయి, సంతానం లేని వారికి చక్కటి సంతానం కూడా కలుగుతుంది.
హ్మ్.
అంత గొప్ప కళ్యాణాలు అవి. కాబట్టి అటువంటి కళ్యాణాల్లో ఇటువంటి తప్పులు చేయొద్దు. ఆ స్వామివారి మీద అక్షింతలు వేయడము ఇటువంటివి ఏవి చేయకుండా, స్వామివారిని ముట్టుకోకుండా చక్కగా స్వామివారి అక్షింతలు భగవత్ అనుగ్రహంగా తీసుకొని, భగవత్ ప్రసాదంగా తీసుకొని కనుక చేసినట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరికి ఏ కష్టం ఉన్నా సరే రాముడు తీర్చివేస్తాడు. ఎందుకు అంటే మనకెందుకు కష్టాలు వస్తున్నాయంటే ధర్మం తప్పాం, ధర్మాన్ని తప్పడం వల్ల కష్టాలు వస్తూ ఉన్నాయి.
హ్మ్.
మరి రాముడు ధర్మం తప్పలేదు. స్వామి నేను తెలిసి తెలియక ధర్మాన్ని తప్పాను, నీ పాదాలను ఆశ్రయించి ఉన్నాను ఈరోజు, కాబట్టి నాకు ధర్మాన్ని తప్పిన దోషాన్ని తీసివేసి ధర్మంగా నడిచేటువంటి గుణాన్ని నాకు ఇస్తూ నన్ను తరింపజేయి స్వామి అంటే తప్పకుండా రాముడు తన ఎలా అయితే ధర్మాన్ని పాటించి ఉన్నాడో మనలో కూడా అటువంటి ధర్మాన్ని పాటింపచేసి వచ్చిన కష్టాన్ని కూడా కష్టంగా భావించకుండా ఉండేట్లుగా కూడా చేసి, అంటే మన పా ప్రారబ్ధవశాత్తు కష్టాలు వస్తూ ఉంటాయి, పూర్వజన్మంలో చేసినటువంటి పాపపుణ్యాలను బట్టి మనకి ఈ జన్మలో కష్టాలు సుఖాలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఒకవేళ కష్టం వచ్చినా సరే ఆ రాముణ్ణి ఆశ్రయించి ఉన్నాం కాబట్టి, ఆ రాముణ్ణి ఇప్పుడు వేడుకుంటున్నాం కాబట్టి ఆయన ఆ కష్టాలని కూడా అంటే అది అనుభవించాలి, కానీ ఆ కష్టాన్ని కూడా కష్టంగా లేకుండా చేసేటట్లుగా రాముడు చేయగలడు.
హ్మ్.
అంత గొప్ప తత్వం అన్ ఈ కళ్యాణం అంత గొప్ప కళ్యాణం. అందుకే ఊ ఒకే దగ్గర చెయ్యరు, ప్రతి ఊళ్ళో ప్రతి గల్లీలో కూడా రాముడి యొక్క కళ్యాణాలు చేస్తూ తరించిపోయేది ఏందయ్యా అంటే అందరూ కూడా రాముడి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించిపోవాలి అని చెప్పేసి ఈ విధంగా కళ్యాణాల్లో చేస్తూ ఎక్కడా కూడా ముఖ్యంగా పూలు విడదీస్తూ ఉంటారు, ఒక పువ్వుని విడదీస్తూ ఉంటారు, అలా విడదీయకూడదు.
అవును. అవును. హ్మ్.
పువ్వుని పువ్వులాగా సమర్పించాలి. అలా సమర్పించినట్లయితే ఇంకా బాగుంటుంది. ఇటువంటి చిన్న చిన్న తప్పులు చేయకుండా మనం కనుక జాగ్రత్త పడుతూ ఉన్నట్లయితే రాముడి అనుగ్రహం మనకుండి జీవితం కళ్యాణప్రదంగా మారి, కళ్యాణం అంటే శుభప్రదంగా మారి చక్కటి జీవితాన్ని మనం అనుభవించడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. అదే.